అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. సోదరులారా, సోదరీమణులారా, చాలా ముఖ్యమైన విషయాలు చెప్పడం కోసమే ఈ వీడియో అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఒకవేళ నోటిఫికేషన్ అల్లా తన దయతో మీ వరకు పంపేస్తే తప్పకుండా ఈ వీడియో చూడండి, కొంచెం కూడా మిస్ అవ్వద్దు. మొట్టమొదటిగా ఈరోజు రాత్రి అంటే రేపు పండుగ కదండి, ఈరోజు రాత్రి లైలతుల్ జాయిజా అంటారు. అంటే ప్రతిఫలాన్ని ఇచ్చే రాత్రి అని దీని అర్థం. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం హదీస్లో ఏం తెలియజేశారంటే, ఎవరైతే లైలతుల్ జాయిజా అంటే ఈ రాత్రి కాస్త సమయాన్ని తీసి అల్లా యొక్క ఆరాధనలో గడిపి అల్లాతో క్షమాపణ వేడుకొని అల్లాతో దువాలు చేస్తూ ఈ రాత్రిలో కాస్త సమయం వెచ్చిస్తారో, కాస్త సమయం అల్లా ఆరాధనలో గడుపుతారో, అల్లా తబారకు తల దైవదూతలతో అంటాడు, ఓ నా దూతలారా, పూర్తిగా కూలి పని చేసిన కూలివాడికి నేను ఏమి ఇవ్వాలి అని చెప్పి. దైవదూతలు అంటాయి, ఓ అల్లా, నీవే సృష్టికర్తవు, నీ దాసులకు నీవు ఎప్పుడూ మేలే చేస్తావు, అన్యాయం చెయ్యవు, నీవే ప్రతిఫలం ప్రసాదించేవాడు, నీవే ప్రసాదించు అని చెప్పి దైవదూతలు అంటాయి. అప్పుడు అల్లా అంటాడు, ఓ దూతలారా, మీరందరూ సాక్ష్యం ఉండండి, ఈ రాత్రి నాతో క్షమాపణ అడిగిన వీళ్ళందరినీ నేను క్షమించేశాను అని చెప్పి అల్లా తబారకు తాలా తన దాసుల యొక్క పాపాలు క్షమించేస్తాడు ఈ రాత్రి. అదేవిధంగా సోదరులారా, సోదరీమణులారా, ఈ రాత్రి జాగారం కాస్త సమయం తీసి మన రాబోయే జీవితాన్ని అల్లాకు ఇష్టమైన విధంగా గడపడానికి అల్లాతో దువా చేయండి. ఎందుకంటే ఒక నెల మనం చాలా ఫికర్గా, జికర్తో చాలా అల్లాకి ఇష్టమైన పనులు చేస్తూ సమయాన్ని గడిపాం. ఇక మిగతా రోజులు ఏవైతే ఉన్నాయో అల్లా, ఆ రోజుల్లో కూడా నీకు అయిష్టమైనటువంటి, నీకు వ్యతిరేకమైనటువంటి, నీకు కోపం కలిగించేటువంటి పనులు చేయకుండా నీకు ఇష్టమైనటువంటి, నీ ప్రేమను పొందేటువంటి, నీ ప్రీతిని పొందేటువంటి మంచి పనులు చేసేటువంటి భాగ్యాన్ని ప్రసాదించని చెప్పి అల్లాతో దువా చేయండి. అలాగే సోదరులారా, సోదరీమణులారా, అతి ముఖ్యంగా మగవారు ఎవరైతే పండుగ నమాజులకు వెళ్తారో వారు చేయాల్సిన పనులు ఏమిటి అంటే, మొట్టమొదటిగా పండుగ రోజు అంటే రేపు ఉదయం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం పదకొండో తారీఖు ఏప్రిల్ నెల, రేపు ఉదయం ఏదైతే మనం నిద్ర లెగుస్తామో తొందరగా లెగడం అనేది ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క సున్నత్ సాంప్రదాయం. అలాగే రెండవ సాంప్రదాయం మిస్వాక్ చేయడం. మూడవ సాంప్రదాయం గుసులు స్నానం చేయడం సున్నత్, గుసులు స్నానం చేయడం పండుగ రోజు. అలాగే నాలుగవ సున్నత్ మన దగ్గర ఉన్న వాటిలో మంచి బట్టలు వేసుకోవడం సున్నత్, కొత్త బట్టలు కాదండి. ఈ ప్రయాణాలు ఈ సంవత్సరం నాకు అల్లా తాలా ఎంత బిజీ చేశాడంటే అల్లా అల్లా నన్ను ఎల్లప్పుడూ కూడా తనకు రాజీ చేసుకునేటువంటి పనుల్లో నిమగ్నమై ఉండే భాగ్యాన్ని ప్రసాదించుగాక. అలాగే మనందరికి కూడా బట్టలు తీసుకునేంత టైం కూడా లేకుండా అంత బిజీ ఉన్నా అన్నమాట అల్లా అల్లా. అయితే పండుగ రోజు కొత్త బట్టలు వేసుకోవడం కాదు, మంచి బట్టలు వేసుకోవడం అనేది సున్నత్. అలాగే ఐదవది సుగంధ ద్రవ్యాలను పూసుకోవడం సున్నత్. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఎలాంటి మంచి సుగంధ ద్రవ్యాలు పూసుకునేవారంటే వారు వెళ్ళే సందు బట్టి అవతల వాళ్ళకి అర్థమైపోయేది ఈ యొక్క మార్గంలో ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ప్రయాణించారని చెప్పి, వెళ్ళారని చెప్పి.
అలాగే ప్రవక్త గారి యొక్క ఒక బానిస ఉమ్మే మఅబద్ రది అల్లాహు తాలా అన్హా అని నేను అనుకుంటున్నాను. ఆవిడ ఏం చెప్తున్నారంటే, ప్రవక్త వారు పడుకునేటప్పుడు వారి యొక్క చెమట నుంచి, వారు ఎండ కారణంగా చెమట ఏదైతే కారుతూ ఉండేదో చెమట నుంచి గులాబీ యొక్క సువాసన ఎల్లప్పుడూ వస్తూ ఉండేది నాకు అన్నారు హజరత్ ఉమ్మే మఅబద్ రది అల్లాహు తాలా అన్హా. అంటే పని చేసే ఆవిడ ప్రవక్త వారి యొక్క శరీరం నుంచి చెమట నుంచి గులాబ్ రోజు యొక్క సువాసన వచ్చేది. అయితే సోదరులారా, సోదరీమణులారా, ఈదుల్ ఫితర్ ఏదైతే రంజాన్ పండుగ నమాజ్ ఉందో ఖర్జూర పండు లేదా ఏదైనా తీపి పదార్థం తిని నమాజ్కి వెళ్ళడం సున్నత్. ఏదైనా తీపి పదార్థం, ఖర్జూరం తినచ్చు లేదా ఏదైనా తీపి పదార్థం తినచ్చు. మూడు తినండి, ఐదు తినండి, ఇంకా గట్టిగా ఆకలేస్తే మొత్తం తినేయండి, నో ప్రాబ్లం, అల్లా ఏం పట్టుకోడు. అంటే మంచిది అనమాట, సున్నత్ అనమాట. ఓకేనా? అంటే కొద్దిమంది ఏమంటారంటే ఖచ్చితంగా తినకుండా రావాలంటారు. అది బక్రీద్కి అండి, రంజాన్ పండుగ కాదు. ఓకేనా? తినకుండా వెళ్తే కొద్దిమంది షుగర్ ఉన్న వాళ్ళు అంటారు, పడిపోతారు దడేలమని. అదేవిధంగా ఏడవ సున్నత్ ఏంటంటే ఈద్గాకు తొందరగా వెళ్ళడం. ఈద్గాకి ఏంటండి తొందరగా, ఈద్ నమాజ్ ఉంది ఎనిమిది గంటలకు పెట్టారనుకోండి ఉదాహరణకి, మనం ఏడున్నరకే అక్కడ ఉండేటువంటి ప్రయత్నం చేయాలి. తొందరగా ఈద్ నమాజ్ కోసం వెళ్ళడం అనేది సున్నతు. ఆ తర్వాత ఈద్గాకు పండుగ నమాజ్ కొరకు కాలి నడకన వెళ్ళడం సున్నత్. అలాగని దూరం అనుకోండి, మీరు కాలి నడకన వెళ్ళారు కానీ అక్కడ నమాజ్ అయిపోద్ది, మొత్తం దువా అయిపోద్ది, మీరు వెనకతలు ఇంకా వాళ్ళందరికీ సలాం చెప్పొచ్చు ఇవాళ. ఓకేనా? దగ్గర అయితే మాత్రం నడిచి వెళ్ళే ప్రయత్నం చేయండి, ఎందుకంటే కొన్ని ఈద్గాలు ఊరు అవతలు ఉంటాయి ఎక్కడో దూరంగా. ఓకేనా? తర్వాత నమాజ్ కొరకు ఈద్గాకు వెళ్ళేటప్పుడు ఒక మార్గంలో వెళ్ళడము, వచ్చేటప్పుడు వేరే మార్గంలో రావడం సున్నత్. పది ఆ తొమ్మిది సున్నతులు అయ్యాయి. తర్వాత పదో సున్నత్, ఈద్గాకు వెళ్ళేటప్పుడు బిగ్గరగా తక్బీర్ పలకడం. తక్బీర్ అంటే అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్, లా ఇలాహ ఇల్లల్లాహ్, అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్, వలిల్లాహిల్ హమ్ద్. ఇలా తక్బీర్ పలకడం అనేది సున్నత్ అనమాట. ఇందులో రెండు రకాలు ఉంటాయి. అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్, లా ఇలాహ ఇల్లల్లాహు, అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్, వలిల్లాహిల్ హమ్ద్, ఇలా కూడా చదువుతారు. ఓకేనా? అలా చదివినా ఇలా చదివినా తప్పేం కాదు. అదేవిధంగా ఈద్ రోజున అత్యధికంగా దాన ధర్మాలు చేయడం సున్నత్. మన దగ్గర డబ్బులు ఉన్నాయనుకోండి, ఐదేసి రూపాయల కాయిన్లు, మరీ రూపాయలు అర్ధ రూపాయలు అట్టకండి, బాగోదు కదా. ఐదేసి రూపాయల కాయిన్లు లేదా రెండు రూపాయలు మినిమం ఆ డబ్బులు పెట్టుకొని మనం ఆ రోజున అత్యధికంగా దాన ధర్మాలు చేయడం అనేది సున్నత్ అనమాట. ఈద్ నమాజుకు పూర్వము ఎటువంటి నఫిల్ నమాజులు కూడా చదవకూడదు. అంటే ఈద్ నమాజ్ కోసం మనం నిలబడ్డాం, అక్కడ వెళ్ళాం, ఈలోపు నఫిల్ నమాజులు చేయకూడదు అనమాట. ఓకేనా? అలాగే ఈద్ నమాజ్ యొక్క రోజున మనం పేదవారిని కూడా దృష్టిలో పెట్టుకోవడం సున్నత్ అన్నమాట. ఇవన్నీ కూడా సున్నతులు. అల్లా తబారక్ తాలా చెప్పేటువంటి నాకు, వినేటువంటి మీకు కూడా ఆచరించే సద్బుద్ధి సౌభాగ్యం ప్రసాదించుగాక. అలాగే అల్లా తబారక్ తాలా ఈ రంజాన్లో మీకు నాకు కూడా ఎంతైతే ఫికర్గా ఈ రంజాన్ నెలని గడిపామో అదేవిధంగా జీవితం అంతా కూడా అల్లాని రాజీ చేసుకునే పనుల్లో మనం నిమగ్నమై ఉండే భాగ్యం ప్రసాదించుగాక. అలాగే మీరు కేవలం రంజాన్లోనే మన ఛానల్ ఫాలో అవ్వడం కాదు సోదరులారా, రంజాన్ నెల కాని రోజుల్లో కూడా కాస్త మన ఛానల్ని అలా టచ్ చేస్తూ ఉండండి. ఎందుకంటే దీని విషయాలు తెలియాలంటే కాస్త మనం ఈ యొక్క ఛానల్తో టచ్లో ఉంటే కొన్ని దీని విషయాలు తెలుస్తాయి కదా. జజాకుముల్లాహు ఖైరా. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.
అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, సోదరీమణులారా, చాలా సంతోషకరమైన విషయం, ఆనందకరమైన విషయం ఏమిటి అంటే రమదాన్ నెల పూర్తి కాబోతుంది. ఒక్క రోజు మనం ఉపవాసం ఉంటాము. ఎందుకంటే ఈరోజు ఆఖరి తరావీ చదువుకునే ఇంటికి వచ్చాము. రేపు ఒక్కరోజు ఉపవాసం తర్వాత ఎల్లుండ పండుగ జరుపుకుంటాం ఇన్షా అల్లా. ఇది చాలా ఆనందకరమైన విషయం, సంతోషకరమైన విషయం. అదేవిధంగా చాలా బాధాకరమైన విషయం ఏమిటి అంటే రమదాన్ నెల వచ్చింది, చాలా తొందరగా మన కళ్ళ ముందే గడిచిపోయింది. ఇప్పటిదాకా మసీదులు ఎంతో కలకల్లాడుతూ అరవై సంవత్సరాలు పైబడినటువంటి వృద్ధులు అంటే ముసలివారు, ఆరు సంవత్సరాల పిల్లలు, వీళ్ళంతా కూడా ఎంతో హ్యాపీగా, ఎంతో సంతోషంగా మసీదులో ఎంతో సందడిగా ఉన్నారు. అయితే బాధాకరమైన విషయం, దురదృష్టకరమైనటువంటి విషయం ఏమిటి అంటే ఈ రమదాన్ వెళ్ళిపోతే అత్యధిక మంది ముస్లింలు మసీదుకి దూరం అయిపోతూ ఉంటారు. అయితే సోదరులారా, సోదరీమణులారా, ఈ రమదాన్ నెల అనేది కేవలం రమదాన్ ఉపవాసాల కొరకు మాత్రమేనా? తరావీ నమాజ్ కేవలం రంజాన్లో మనం ఆచరిస్తేస్తే మన జీవితానికి ఇంక సరిపోద్దా? మగవారైతే ఎంతో త్యాగం చేసి పగలంతా ఉపవాసాలుంటూ భార్యా బిడ్డల కోసం కష్టపడుతూ మరియు వ్యాపారం అలాగే ఇతర పనులన్నీ కూడా పూర్తి చేస్తూ ఎంతో కష్టపడి ఇన్ని మంచి పనులు చేశారు కదా, అసలు ఉద్దేశం ఏమిటి? అదేవిధంగా ఆడవారు కూడా ఎంతో త్యాగం చేసి ఈ రమదాన్ నెలలో ప్రొద్దున్నే మూడు గంటలకు లెగిసి భర్త కోసం, బిడ్డల కోసం ఎంతో మంచిగా ఆహార పదార్థాలన్నీ కూడా తయారు చేసి సిద్ధం చేసి వారు నమాజ్ చేసుకొని ఇతరులను కూడా నమాజ్కి లేపుతూ ఎంతో కష్టపడ్డారు కదా. ఇవన్నీ కేవలం రంజాన్ వరకు మాత్రమేనా? రంజాన్ అనేది కేవలం ఒక ట్రైనింగ్ అండి. ఎందుకంటే మిగతా పదకొండు నెలలు ఎలా గడపాలో తెలియడం కోసం. రమదాన్లో మనం తరావీ చదివాం, మిగతా రోజుల్లో ఐదు పూట నమాజ్ చదవడం కష్టమా? ఆ రమదాన్ నెలలో మనం ఉపవాసం ఉండి ఇంట్లో పనులన్నీ చేసుకున్నాం కదా ఆడవారు, మరి రమదాన్ వెళ్ళిపోయాక ఇంట్లో పనులు చేసుకుంటే ఐదు పూటలు నమాజ్ చదవడం కష్టమా?
అసలు కష్టము అనుకుంటే ఈ ప్రపంచంలో ప్రతి చిన్న పని కష్టమే, సులభము అనుకుంటే ఈ ప్రపంచంలో ప్రతి పెద్ద పని కూడా సులభమే. ఇవన్నీ కూడా మనసు మీద ఆధారపడి ఉంటాయి. దానికోసమే సోదరులారా, సోదరీమణులారా, మీ అందరితో నా విన్నపం ఏమిటి అంటే, ఇప్పుడే అల్లాతో దువా చేయండి. వల్ల రమదాన్లో ఎలాగైతే మాకు పుణ్యకార్యాలు చేసే భాగ్యం ఇచ్చావో, రమదాన్ అలా అయిపోయిన తరువాత కూడా అదేవిధంగా పుణ్యకార్యాలు చేసే భాగ్యం ప్రసాదించు అని చెప్పి. ఎందుకంటే కేవలం రమదాన్ నెలలో మాత్రమే మనం అల్లాని గుర్తుంచుకొని మిగతా నెలలో అల్లాని మర్చిపోయామంటే మనం చాలా పెద్ద తప్పు చేస్తున్నట్టే. కేవలం రమదాన్లోనే మనం నమాజులు చదువుతూ మిగతా రోజుల్లో మనం నమాజులు విడిచిపెట్టామంటే చాలా పొరపాటు చేస్తున్నట్టే. అందుకోసమే సోదరులారా, సోదరీమణులారా, రమదాన్ నెలలో ఎలాగైతే మనం అల్లా యొక్క ఇష్టాన్ని, అల్లా యొక్క ప్రేమని పొందేటువంటి పనులు ఎక్కువగా చేశామో, అదేవిధంగా ఇతర నెలల్లో కూడా చేసేటువంటి సంకల్పం చేయాలి. మీ అందరితో నా విన్నపం ఏమిటి అంటే, ఏ యొక్క ప్రోడక్ట్స్ వాడడం వల్ల అయితే ఇజ్రాయిల్కి ఆర్థికంగా బలం చేకూరి ఫలస్తీనా ముస్లింల మీద ఇబ్బంది పెడుతున్నాడో ఆ యొక్క ఇజ్రాయిల్ ప్రోడక్ట్స్ అన్నీ కూడా మనం బైకాట్ చేయాలి, తీసేయాలి, దూరం పెట్టాలి. ఉదాహరణకి ఒక షాప్కి మన బిడ్డని మనం తీసుకెళ్ళాం. అక్కడ ఆ షాపులో ఉన్నటువంటి యజమాని యొక్క అసమర్థత వల్ల మన బిడ్డ చచ్చిపోయాడు. అక్కడ మనం జీవితం అంతా ఆ షాపును మనం మర్చిపోగలమా? ఆ యజమాని దగ్గరికి వెళ్ళి మళ్ళీ మనం ఏమైనా సరుకులు కొనగలమా? ఎందుకంటే అక్కడ మన బిడ్డ చనిపోయాడని చెప్పి మనం అటువైపు ముఖం కూడా చూపించం. మరి ఇన్ని వేల మంది పిల్లల చావుకి ఇజ్రాయెల్ కారకుడు అవుతున్నాడు కదా, మరి వాడి ప్రోడక్ట్స్ మనం తెలుసుకోవటం లేదు. ఒకవేళ కొందరికి తెలిసినా పట్టించుకోవడం లేదు, కొందరు పట్టించుకున్నా కూడా ఏదో లైట్గా పట్టించుకుంటున్నారు. అంతమంది పిల్లలు చావుకు కారణమవుతున్న ఇజ్రాయెల్ యొక్క పాపములో మనం బాధ్యులు కావడం లేదా ఇలాంటి పని చేస్తే? అందుకోసమే ఇజ్రాయెల్ యొక్క పూర్తి ప్రోడక్ట్స్ బైకాట్ చేయాలి. అదేవిధంగా నా ఆఖరి మాట సోదరులారా, సోదరీమణులారా, రమదాన్లో ఎలాగైతే ఉన్నామో ఇతర నెలల్లో కూడా అలాగే ఉన్నాం. లైఫ్ చాలా బాగుంటుందండి. అల్లాకి దగ్గర అయ్యే పనులు చేస్తే, అల్లాని రాజీ చేసుకునే పనులు చేస్తే లైఫ్ చాలా బాగుంటుంది, చాలా సంతోషంగా ఉంటుంది. అదేవిధంగా ఈద్ నమాజ్ రోజు మనం ఈద్గాకి వెళ్తే ఎండలు ఎక్కువగా ఉన్నాయి, అంటే అనంతపురంతో పోలిస్తే అంత కాదు, కానీ వీలుంటే ఇన్షాల్లా వాటర్ బాటిల్స్ అని, లేదా వాటర్ ప్యాకెట్స్ అని, లేదా ఫ్రూటీ బాటిల్ ఉంటాయి కదా, ఫ్రూటీ. ఒకవేళ అది ఇజ్రాయిల్ ప్రోడక్ట్ అయితే వదిలేయండి, మామూలుగా అయితే మజా బాటిల్స్ ఉంటాయి, చిన్న చిన్న పదేసి రూపాయలు లోకల్లో తయారవుతుంటాయి. అలాంటివి పంచిపెట్టే ప్రయత్నం చేయండి. వాళ్ళు నమాజ్ చేసుకున్న తర్వాత వెళ్తూ ఉంటే అవి తాగితే ఇన్షాల్లా పుణ్యాలు మనకు కూడా వస్తాయి. ఏది ఏమైనప్పటికీ రంజాన్ వెళ్ళిపోవడం అయితే చాలా బాధగా ఉంది.
అల్లా తబారక్ తాలా మీకు చెప్పేటువంటి నాకు కూడా రమదాన్లో ఎలాగైతే మంచిగా మన సమయాన్ని గడిపామో మిగతా నెలల్లో కూడా అల్లాను రాజీ చేసుకునేటువంటి పనుల్లో ఎల్లప్పుడూ నిమగ్నమై ఉండే భాగ్యాన్ని అల్లా మనందరికీ ప్రసాదించుగాక. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.
అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, సోదరీమణులారా, అల్లా దయ వల్ల మాజ్ హజ్ అండ్ ఉమ్రా సర్వీసెస్ ద్వారా మన తెలుగు ఇస్లాం యూట్యూబ్ ఛానల్ ఆధ్వర్యంలో కొన్ని వందల మందిని ఉమ్రా ప్రయాణం కోసం తీసుకువెళ్ళడం జరుగుతుంది. అదేవిధంగా ప్రతి నెల కూడా ఉమ్రా గ్రూపులు తీసే ప్రయత్నాలు చేయడం కూడా జరుగుతుంది. మీలో ఎవరైనా ఎప్పుడు ఉమ్రాకి వెళ్ళాలన్నా ఒక్కసారి మన ముఫ్తీ ముదస్సిర్ గారి number eight double three two nine three two nine seven two లేదా మన అర్షద్ అహ్మద్ భాయ్ number nine double eight five six seven eight six three ఫోర్కి కాంటాక్ట్ చేయండి. జజాకుముల్లాహు ఖైరా.
మన ఛానల్లో వీడియోస్ చూసే మీ అందరికీ నా యొక్క ఒక రిక్వెస్ట్ ఏమిటి అంటే, తప్పకుండా మన వీడియోస్ని లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల ఏమవుతుంది అంటే యూట్యూబ్ మన వీడియోస్ని ఇంకా ఎక్కువ ప్రజలకు చూపిస్తుంది అనమాట. తరువాత మీకు ఇంకా నచ్చిందనుకోండి, కాస్త కామెంట్ చేయండి, మాషా అల్లా, సుబ్హాన్ అల్లా, జజాకుముల్లా అని చెప్పి. ఇంకా నచ్చిందనుకోండి తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ షేర్ చేయండి. జజాకుముల్లా.